Welcome to travel with KR. నేను మీ చెన్నూరు కృష్ణారావు. ఈరోజు మనం విజయవాడలో ఉన్న మరొక కొత్త ప్రదేశాన్ని చూద్దాం రండి. విజయవాడ కనకదుర్గ దేవాలయానికి ఎంత ప్రసిద్ధో, స్టాచ్యూ ఆఫ్ జస్టిస్కి ఎంత ప్రసిద్ధో, అదే అంబేద్కర్ విగ్రహానికి ఎంత ప్రసిద్ధో, అలాగే ఇంకొకటి కూడా ఉంది, అదే భవానీ ద్వీపం. విజయవాడలో దీన్ని తప్పకుండా చూడాలి మనస్తుంది. మనం అక్కడికి వెళ్ళటం ఎలాగో, ఆ వింతలేమిటో, అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూసేద్దాం రండి. ఈ ద్వీపం కృష్ణానది మధ్యలో ఉంది. ద్వీపం అంటే తెలుసు కదా, అన్ని పక్కల నీరు ఉంటుంది. ఎవరైతే నగర వాతావరణం దూరంగా ప్రశాంతంగా వారాంతంలో కొంతకాలం గడుపుదాం అనుకుంటారో వాళ్ళకి ఇది సరైన మంచి డెస్టినేషన్. పిల్లలతో పాటు పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మానసిక ఉల్లాసాన్ని పొందవచ్చు. ద్వీపానికి దగ్గరలో ఉన్న ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న దేవత భవానీ లేదా కనకదుర్గ పేరే దీనికి పెట్టారు. కృష్ణానది ఒడ్డు నుంచి పడవ ద్వారా ఈ ద్వీపానికి చేరుకోవచ్చు. అఫ్కోర్స్ దీనికి కొంచెం ఫీజు ఉంటుంది. ఐలాండ్లో ఎంట్రన్స్ మళ్ళీ ఫీజు ఉండదు. అంటే ఈ పడవ ప్రయాణానికి మనం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒడ్డున ఉన్న ద్వీపానికి చేరుకుంటే మీరు కృష్ణానది యొక్క పచ్చని పరిసరాలను మరియు అందాన్ని చూస్తూ మైమర్చిపోవచ్చు. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ద్వీపంలో ఉంటే నది ప్రవహించే నీటిపై సూర్యకాంతి చేసే విన్యాసాలు మనకు అద్భుతంగా ఉంటాయి. అలాగే సూర్యాస్తమయంలో కూడా ఆ ప్లేస్లో ఉంటే కనుక కృష్ణానది పడే ఆ ఎర్రని కాంతులతో నగరం అద్భుతంగా మీకు కనపడుతూ ఉంటుంది. ఇది ఒక మంచి అనుభవం, దీన్ని మిస్ కావద్దు. ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకి మనం ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే చాలా తక్కువ వ్యవధిలో ఒక పనికిరాని ప్రదేశంలో ఇంతటి అద్భుతమైన పర్యాటక ప్రదేశాన్ని మార్చారు అంటే చాలా గొప్పతనమే అని చెప్పుకోవాలి. దీంట్లో వాటర్ స్పోర్ట్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే వాటర్ అందుబాటులో ఉంటుంది కాబట్టి వాటర్ స్పోర్ట్స్ చాలా ఉన్నాయి. అదే స్పీడ్ బోట్స్, జెట్ స్కీల్, బనానా బోట్స్ ఇటువంటివి చాలా చాలా ఉన్నాయి. నదిపై సర్ఫింగ్ కూడా చేయొచ్చండోయ్. ఇక్కడ పారాగ్లైడింగ్, పారాసైలింగ్ కూడా చేయవచ్చు. అఫ్కోర్స్ ప్రయత్నించాలనుకోవాలి కానీ ఆ స్పోర్ట్ని బట్టి ఖర్చు మనకి 200 నుంచి 2500 దాకా ఉంటుంది. అయితేనే మనకి ఎక్కడికో వెళ్లకుండా నగరంలోనే, నగరం నడిబొడ్డులోనే మనకి ఇటువంటి దొరుకుతున్నాయంటే చాలా సంతోషం, చాలా ఆశ్చర్యంగాను, కొంచెం ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చే లోపల ఇవన్నీ మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే అక్కడే ఉండాలనుకుంటే మంచి మంచి కాటేజెస్ కూడా ఉన్నాయి, అందుబాటులోనే ఉంటాయి. అక్కడ ఉండటం వల్ల ఏమంటే మనం ఎర్లీ మార్నింగ్ సన్సెట్ ఇవన్నీ చూస్తూ మనకు నచ్చిన టైంలో ఆ స్పోర్ట్స్ అన్ని చేసుకుంటూ హ్యాపీగా ఇంటికి రావచ్చు. ఇది ఒక మెమరీగా ఉంటుంది. దీనికోసం మహారాష్ట్ర, పూణే, బొంబే మనం వెళ్ళాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ ప్రాంతం అంతా వివిధ రకాల చెట్లతో నిండి ఉండటం వల్ల మనం నగరంలో చూడని పక్షులు, వింత వింత పక్షులను ఇక్కడ చూడొచ్చు. అవి చూడాలంటే మనం అక్కడ ఖచ్చితంగా స్టే చేయాల్సిందే. ఎందుకంటే పక్షులను కూడా ఈవినింగ్ అంటే సాయంత్రం చీకటి పడే వేళలో చేరుకుంటాయి, ఎర్లీ మార్నింగ్ ఇంట్లో నుంచి బయలుదేరుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనం చూడాలంటే అక్కడ ఖచ్చితంగా స్టే చేయాలి. స్టే చేయటం వల్ల రకరకాల పక్షులను, వాటి స్వరాలను అద్భుతంగా మనం ఆనందించవచ్చు. అలాగే ఫోటోగ్రాఫర్స్ కూడా మంచి అవకాశం, మంచి మంచి ఫోటోలు, మంచి మంచి ఫోటోలు, పక్షుల ఫోటోలు, వాటి విన్యాసాలు, నీటిలో చేపలు పట్టుకునే ఫోటోలు అన్నీ కూడా తీసుకోవచ్చు. అంటే నేను తీయలేదు, అలా కొంతమంది తీస్తుంటే నేను చూశాను. ఆ తర్వాత అనిపించింది, అరే మనం కూడా సరైన ఎక్విప్మెంట్తో రావచ్చు కదా అనిపించింది. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు అటువంటివి తప్పకుండా ప్రయత్నిస్తాను. అలా ఇక్కడ రకరకాల స్పోర్ట్స్ ఈవెంట్స్తో పాటు పిల్లలకి పెద్దలకు కూడా పనికొచ్చే ఉన్నాయి. అలాగే అక్కడ స్టే చేయాలంటే కనీసం మనకి 2000 నుంచి ఆ పైన ఉంటుంది. అయినా కానీ ఇది వర్త్. ఎందుకంటే మన ఛార్జీలు పెట్టుకుని రైళ్లలో వెళ్ళి అంతంత దూరాలు వెళ్ళి మళ్ళీ అక్కడ హోటల్లో రూమ్ తీసుకుని ఇటువంటి వాటిని చూడాలి అనుకుంటాం ఎక్కడికి పోయి. అది ఏం లేకుండా మనం ఉన్న ఊళ్ళోనే హాయిగా కడుపులో చల్ల కదలకుండా ఇటువంటి మనం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నామంటే ఒక 100 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు అని నాకు అనిపించింది. అలాగే ఇక్కడ చూస్తూ ఈ వాటర్ స్పోర్ట్స్ అన్నీ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక రెండు జతలైన లైట్ వెయిట్ క్లోత్స్ అంటే సిల్కీ పెట్టుకుంటే బాగుంటుంది, కాటన్ కాకుండా తొందరగా ఆరిపోతాయి. అలాగే ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి వింటర్ కానీ రైనీ సీజన్ కానీ బాగుంటుంది. ఓకే, సమ్మర్లో అయితే బాగా వేడి ఉంటుంది, విజయవాడ తెలుసు కదా. ఆ వేడిలో జనాలు వచ్చినా రష్గా ఉంటుంది, మనకి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా వింటర్లో వస్తే చాలా తక్కువ జనం ఉంటారు, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ భవానీ ఐలాండ్ ఎలా చేరుకోవాలి అంటే కనుక విజయవాడ నుంచి పున్నమి ఘాట్ చేరుకోవాలి. పున్నమి ఘాట్ నుంచి మనకు బోట్ సర్వీస్ ఉంటుంది. ఒక 5 నిమిషాల్లో మనం ఐలాండ్కి వెళ్ళిపోతాం. అలాగే స్టేషన్ నుంచి కూడా 7.5 కిలోమీటర్లు, అంటే 7.5 కిలోమీటర్లు ఒక ఆటో తీసుకున్నా ఒక 10 నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడి నుంచి మనం 5 నిమిషాల్లో ఐలాండ్కి వెళ్ళిపోతాం అన్నమాట. అదే ఎయిర్పోర్ట్ నుంచి మనం తీసుకున్నాం అనుకోండి ఒక గంట పట్టచ్చు, 50 నిమిషాలు ట్రాఫిక్ని బట్టి.
కాబట్టి ఏ రకంగా మీరు విజయవాడ చేరుకున్న అమ్మవారి దర్శనం తర్వాత, స్టాచ్యూ ఆఫ్ జస్టిస్ తర్వాత ఇది తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్రదేశం. విజిట్ కాదు, అక్కడ ఒక రోజు ఉంటే, అంటే ఒక నైట్ స్టే చేస్తే, అక్కడ ఒక నైట్ స్టే చేస్తే కనుక ఎంతో హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. బయట సిటీ గందరగోళంలో హోటల్లో స్టే చేసే బదులు సిటీకి దూరంగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో మీరుంటే ఇంకో 1 మంత్ వరకు మీ పనులు అన్నీ చాలా హ్యాపీగా డబుల్ స్పీడ్లో చేసుకోవచ్చు అన్న ఉద్దేశం. కాబట్టి మీరే కాదు, మీతో పాటు ఎంతో స్ట్రెస్ గురవుతున్న మీ పిల్లలను కూడా ఇక్కడ తీసుకొస్తే వాళ్ళు కూడా బాగా రిలాక్స్ అవుతారు. ఫోన్లకు దూరంగా, రణగుణ ధ్వనికి దూరంగా. మళ్ళా అంటే సెలవుల్లో వస్తే మళ్ళీ విద్యా సంవత్సరం సెలవులు స్కూల్ తీసే లోపల లేదా కాలేజ్ తీసే లోపల పెడితే మళ్ళీ రీజువనేట్ అవుతారు, ఎంతో ఫ్రెష్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రిజల్ట్ వాళ్ళు ఇవ్వగలుగుతారు, మీరు కూడా ఇవ్వగలుగుతారు ప్రొడక్టివ్ పరంగా. అలాగే మీ మిస్సెస్ కూడా తప్పకుండా తీసుకెళ్ళండి. Thank you for watching.